40వ డివిజన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తా, మాజీ మంత్రి నారాయణ హామీపై హర్షం. 40వ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో అధికారంలోకి రాగానే 40వ డివిజన్ను అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ డివిజన్ ప్రజలకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో భాగంగా 40వ డివిజన్లోని పల్లిమిట్ట, వాకర్స్ రోడ్, మన్సూర్ నగర్ ఆర్చ్ ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పలువురు పలు సమస్యల్ని నారాయణ దృష్టికి తీసుకొచ్చారు. తాను అధికారంలోకి రాగానే డివిజన్లో ఏ సమస్య లేకుండా చేస్తారని వారికి హామీ ఇవ్వడంతో పాటు స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ, నిరుపేదలు జీవించే ఈ ప్రాంతంలో 2015లో కురిసిన భారీ వర్షాలకు నీట మునిగిపోయిందన్నారు. అప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన స్వర్ణాల చెరువు వద్ద ఉన్న ఎడ్జిని మూసి పొట్టేపాలెం వైపు తెరవడంతో 2015 నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సమస్య తలెత్తలేదని గుర్తు చేశారు. ప్రధానంగా జనజీవనం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ప్రభుత్వాలు చేయాలన్నారు. 2014 నుంచి 2019 వరకు తాను చేసింది అదేనన్నారు. ఇప్పుడు ఉన్న బ్రిక్స్ వాల్ డ్యామేజ్ అయిపోయిందన్నారు. అదేవిధంగా ఈ కెనాల్లో వాటర్ ఫ్లో ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని, అప్పుడు దోమలు కూడా తగ్గుముఖం పడతాయన్నారు. 2024లో టీడీపీ అధికారంలోకి వస్తుందని, రాగానే ఇక్కడున్న కెనాల్ను అభివృద్ధి చేయడంతో పాటు రెండు పక్కల కాంక్రీట్ వాల్ నిర్మిస్తామని స్థానికులకు ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నారాయణ విద్యా సంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డి, 49వ డివిజన్ అధ్యక్షులు Gangavaram Nani, vice president Rajyalakshmi, general secretary Krishna, unit incharge Vemu Ammulu, booth convener Chalam Seenaiah, Shravan, TDP ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.